తన భర్త టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, భార్య నారా బ్రాహ్మణి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రచారంలో భాగంగా మంగళగిరి ఎయిమ్స్ ఆవరణలోని ఎకో పార్క్ను సందర్శించారు. వాకర్స్తో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా వారు తమ సమస్యలను ఏకరువు పెట్టుకున్నారు. పార్క్ నిర్వహణకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందడం లేదని, పార్క్ ప్రవేశ రుసుము రద్దు చేయాలని, ట్రాక్లు నిర్మించాలని, మంగళగిరిలో వాకర్ సభలు సమావేశాలు నిర్వహించుకునేందుకు స్థలం కేటాయించి షెడ్డు నిర్మించాలని కోరారు. సానుకూలంగా స్పందించిన బ్రాహ్మణి అధికారంలోకి రాగానే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎకో పార్క్ను మరో కేబీఆర్ పార్క్లా తీర్చిదిద్దుతామని తెలిపారు.
వాకర్స్ అసోసియేషన్ కి వాళ్ళందరితో కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. పొద్దున పొద్దున చాలా మంది ఇక్కడికి ఈ పార్క్ వచ్చి వాక్స్కి వెళ్తున్నారు. చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది. మనం తప్పకుండా మన మంగళగిరిలోనే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో పార్క్స్ డెవలప్ చేసుకోవాలి. అందరి హెల్త్ బాగుండాలి. పార్క్స్ డెవలప్ చేసే చంద్రబాబు నాయుడు గారి ప్యాషను. హైదరాబాద్ లో కూడా కేబీఆర్ పార్క్ కానివ్వండి, వేరే పార్క్స్ కానివ్వండి, వీటిని డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడు గారే. తప్పకుండా ప్రకృతి చాలా బాగుండేటట్టు, అందరూ బెనిఫిట్ పొందేటట్టు, పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వాళ్ళందరికీ పార్క్స్ తప్పకుండా డెవలప్ చేస్తాము. ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని కూడా రిజాల్వ్ చేస్తాం.
ప్రాబ్లమ్స్ చెప్పారు, ఫీజులు తీసేయాలని చెప్పారు, దాని మీద మీ స్పందన ఏంటి?
అందరూ నేను తప్పకుండా చెప్తానండి, లోకేష్ గారు కూడా చెప్తాను. ఏది వీలవుతే అది చేద్దాం. Okay, thank you.
మత్స్యకారులను అన్ని విధాలా ఆదుకుంటామని, వారికి సంక్షేమం అందేలా చర్యలు తీసుకుంటామని నారా బ్రాహ్మణి భరోసా ఇచ్చారు. ఉండవల్లి కరకట్ట దగ్గర కృష్ణానదిలో చేపలు పట్టి అమ్మకం సాగించే మత్స్యకారులతో ఆమె మాట్లాడారు. వారి సమస్యలను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబు హయాంలో చేపలు పట్టుకునేందుకు 2 ఎకరాల స్థలం ఇచ్చారని, గడిచిన 5 ఏళ్లలో కనీసం ఇక్కడ మార్కెట్ కూడా ఏర్పాటు చేయలేదని మత్స్యకారులు వాపోయారు. కరోనా సమయంలో ప్రభుత్వం ఆదుకోకపోవడంతో తిండి లేక అల్లాడుతున్న 4000 మందికి నారా లోకేష్ భోజనం పెట్టి నిత్యావసర వస్తువులు అందించారని గుర్తు చేసుకున్నారు. ఇళ్ల స్థలాలు కేటాయించాలని, చేపల మార్కెట్లు ఏర్పాటు చేయాలని, వేటలేని సమయంలో ఉపాధి కల్పించాలని, తమ బిడ్డలు పెళ్లిళ్లు చేసుకోవడానికి కళ్యాణ మండపం కట్టించాలని మత్స్యకారులు బ్రాహ్మణిని కోరారు. అధికారంలోకి రాగానే హామీలను నెరవేరుస్తామని, ఉచితంగా ఇంటి స్థలాలతో పాటు కమ్యూనిటీ హాల్ కట్టించి ఇస్తామని తెలిపారు. మత్స్యకారుల సంక్షేమానికి చంద్రబాబు అనేక పథకాలు ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేశారని, రాబోయే రోజుల్లో మరింత సంక్షేమం అందేలా చర్యలు తీసుకుంటారని బ్రాహ్మణి భరోసా ఇచ్చారు.